అందరికీ నమస్కారం. రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, ఆయన ఇంటి స్థలాలు ఇస్తామన్న దగ్గర నుంచి పట్టణంలో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇమ్మని చెప్పేసి డిమాండ్ చేయడం ఒక భాగం అయితే, ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పేసి ఆందోళన 3.5 సంవత్సరాలుగా చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఎన్నికల్లో సిపిఐ ఏదైతే డిమాండ్ పెట్టిందో ఆ డిమాండ్ని, అంటే పల్లెల్లో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్లు ఇస్తామన్నారు. ఇంటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 1,80,000 ఇచ్చారు. దాంతోపాటు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళకి 30,000 అప్పిచ్చారు. అది ఏ విధంగా సరిపోదని చెప్పాం ఆ రోజు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 4 లక్షలు ఇస్తా అన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ 5 లక్షలు ఇమ్మని చెప్పేసి అడుగుతూ ఉంది. సర్లే, మంత్రివర్గం కూర్చొని వాళ్ళు గతంలో ఇచ్చిన హామీ మేరకు జీవో నెంబర్ 29 ఇష్యూ చేసి పట్టణంలోనేమో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పి చెప్పారు. అంటే ప్రభుత్వం ఇస్తానంటే అదిగో అంటే 6 ఏళ్ళు పట్టొచ్చు, 6 మాసాలు పట్టొచ్చు. అందుకోసం కమ్యూనిస్ట్ పార్టీ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి సత్వరం న్యాయం చేయడం కోసం ఫిబ్రవరి 9వ తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు పెట్టించడం, 10వ తారీఖున కలెక్టర్ కార్యాలయాల దగ్గర, 26 జిల్లాల కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేసి ఈ ప్రజలు పెట్టిన దరఖాస్తులను కలెక్టర్ గారికి అందజేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి మనిషికి, అంటే పేదరికంలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు ఒక కలగా మిగిలిపోతూ ఉంది. ప్రతి ప్రభుత్వం చెప్తా ఉంది, మేము 10 లక్షలు ఇస్తున్నాం, 5 లక్షలు ఇస్తున్నాం 5 ఏళ్ళని. కానీ ఇల్లు లేని పేదలు లక్షలాది మంది అట్లాగే ఉంటా ఉన్నారు. అందుకోసం ఈ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు ఏదైతే ఇస్తానన్నారో దాన్ని సత్వరం ఇవ్వడం ద్వారా వాళ్ళ కలని నిజం చేసి సొంత ఇంట్లోకి వాళ్ళు పోయేటట్టుగా కావాల్సిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.